నంద్యాల పట్టణంలో ఉన్న ఆటో డ్రైవర్లు ప్రభుత్వ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని నంద్యాల జిల్లా ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా అన్నారు. ప్రధాన రహదారులపై ఆటోలను నిర్లక్ష్యంగా నడిపితే వారిపై కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని తెలిపారు. స్థానిక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో సిఐ మల్లికార్జున గుప్తా ఆధ్వర్యంలో స్థానిక ఆటో డ్రైవర్లకు పలు సూచనలు తెలుపుతూ, అదేవిధంగా ప్రతి ఆటోకి పోలీసు వారిచ్చిన గుర్తింపు నెంబరు ఉంటేనే రోడ్డుపైన తిరగాలని, పోలీసు గుర్తింపు కార్డు లేకుండా రోడ్డుపై ఆటో తిరిగితే మాత్రం కేసు నమోదు చేయడం జరుగుతుందని, చాలా మంది ఆటో డ్రైవర్లు నిబంధనలు పాటించడం లేదని, రోడ్డుపైన ఆటో డ్రైవర్లు పోలీసు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి, పోలీసు ఇచ్చిన గుర్తింపు కార్డు ఉండాలి. అదేవిధంగా అల్లరి ముక్కులు ఆటోలను అద్దెకు తీసుకుని రోడ్లపై ఇష్టానుసారంగా తిరగడం జరుగుతుందని, ఇంకా ఆ రోజులు లేవు, ఇప్పుడు పోలీసు చెప్పిన నిబంధనలు పాటించాలి, మీ మంచికి చెబుతున్నాం సిఐ ఆటో డ్రైవర్లకు హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు అవగాహన కలిగించారు. పోలీసు నిబంధనలు పాటించడం వలన మీకు అన్ని మంచి జరుగుతాయని, మీకు ఎల్లప్పుడూ పోలీసులు అండగా ఉంటామని తెలిపారు.
డ్రైవింగ్ అడిగే వాళ్ళకు కూడా స్టిక్కర్లు ఇవ్వమని చెప్పినారు, ఐడి కార్డులు ఇవ్వమన్నారు. నేను మా ఆఫీసర్లతో డిస్కస్ చేసి ఎవరైతే నైట్ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్లు కానీ ఎవరైతే తిరుగుతారో వాళ్ళందరికీ కంపల్సరీగా పీవీసీ ఐడి కార్డులు ఇప్పిస్తా. అర్థమైందా? నంద్యాల టౌన్ ఆటో డ్రైవర్లకి, ఓనర్లకి మరియు ఆటో యూనియన్ ఏఐటియుసి, సిఐటియుసి లీడర్లకు కూడా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బంది తరపు నుంచి మరియు నంద్యాల టౌన్ డిఎస్పి గారి తరపు నుంచి అందరికీ తెలియజేయడం ఏమనగా, మీకు నేను నంద్యాలకు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా వచ్చిన ఒక సుమారు 3 నెలల క్రితము మీ అందరినీ ఆటో డ్రైవర్లతో ఒకరోజు మీటింగ్ పెట్టి మీకు చెప్పడం జరిగింది. మీరు ఎలా నడుచుకోవాలి, మీ దగ్గర ఎటువంటి రికార్డ్స్ మెయింటైన్ చేయాలి చెక్ చేసినప్పుడు అన్న విషయాల మీద మీకు అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. అదే సమయంలో మీకు నంద్యాల టౌన్లో ఉండే ఆటోలు అన్నిటికీ ట్రాఫిక్ నెంబర్ ఇవ్వాలా అని చెప్పి మేము చెప్పాము. ఆ ట్రాఫిక్ నెంబర్ ఇవ్వడానికి మీకు సుమారుగా ఒక నెల రోజులు టైం ఇచ్చి మీరు మీ ఆటోలకు సంబంధించిన ఇన్సూరెన్సు, ఫిట్నెస్ అన్నీ అప్డేట్ చేసుకొని మీరు మీ ఆధార్ కార్డు, ఫోటో, మీ బండి రికార్డ్స్ తీసుకొని వస్తే మీకు నెంబర్లు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ చెప్పిన విధంగా ఆ కార్యక్రమము ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి నంద్యాల టౌన్లో ఉండే, నంద్యాల టౌన్కు చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చే ఆటో డ్రైవర్లకు, వీళ్ళ ఆటో ఓనర్లకు, మళ్ళీ ఈ యూనియన్ లీడర్లందరికీ మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏమంటే, మీరు ప్రతిదినము కొంతమంది ఒక 50 మంది నుంచి 100 మంది దాకా వచ్చి మీ యొక్క ఆటోలకు సంబంధించిన రికార్డ్స్ అన్ని సబ్మిట్ చేసేసి వెళ్ళిపోతే మీకు దానికి సంబంధించిన స్టిక్కర్లు మీకు ఒక 5-6 రోజుల్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత ఆటోలకు అవి మీరు ఫిక్స్ చేసుకోవాలి. ఈ నెల 1వ తారీఖు వరకు ఈ కార్యక్రమం అనేది నంద్యాల టౌన్లో ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది 1వ తారీఖు తర్వాత నంద్యాల టౌన్లో ఏవైతే ఆటోలు స్టిక్కర్ లేకుండా, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఇచ్చిన స్టిక్కర్లు లేకుండా తిరిగితే వాటి మీద మాత్రము కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆటోలు సీజ్ చేస్తాము. దానికి సంబంధించిన వైలేషన్స్ ఏమేమి ఉన్నాయో వాళ్ళకంతా చలానేస్తాము. లేదు, మీరు పూర్తిగా మాట వినకుండా పోలీసులకు ఈ యొక్క టాస్క్లో మీరు కోఆపరేట్ చేయకుండా ఉంటే మాత్రము మేము మీ ఆటోలన్నీ సీజ్ చేసి ఎంవీఐకి రాసి పంపడం జరుగుతుంది. తర్వాత మీరు ఆ ఇబ్బందులు మీరే ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మేము చెప్పింది విని ఆలకించి మాకు కోఆపరేట్ చేసి మీరు ఈ ట్రాఫిక్ పోలీసులు ఇచ్చే నెంబర్లు తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుచున్నాను.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.